మొదటి దినవృత్తాంతం ఇరవై తొమ్మిది ఐదో వచనం ఐదో వచనం ఈ దినమున యెహోవాకు ప్రతిష్ఠితంగా మనపూర్వకంగా ఇచ్చేవారు ఎవరైనా మీలో ఉన్నారా? కదండి. పోనీ నీకున్న పొలం లేకపోవచ్చు, నీకు ఎంతో కొంత ఆదాయం వస్తుంది. నీ ఆదాయంలోకి వెళ్ళి దశమ భాగం నమ్మకం తెచ్చి దేవునికి దేవునికి ఇచ్చి చెడిపోయిన వాడు ఎవడు లేడు. దేవుని ఇంట్లో ఉన్న తిని బాగుపడి బాగుపడిన వాడు కూడా ఎవడు లేడు. నా నలభై రెండు సంవత్సరాల ఆత్మీయ జీవితంలో నేను ఎరిగిన సత్యం ఇది. దేవునికి ఇచ్చి చెడిపోయిన వాడు లేడు, దేవుని తిని బాగుపడిన వాడు కూడా లేడు. అర్థమవుతుందా? సో కాబట్టి దేవునికి ఇచ్చి వెదజల్లి అభివృద్ధి పొందిన వారు గలరు, తగిన దానికంటే తక్కువ ఇచ్చి లేమిడికి వచ్చిన వారు కూడా ఉన్నారు. ఉన్నారా లేదా? ఉన్నారు. ప్రియమైన వాళ్ళారా, అభివృద్ధి పొంది వెదజల్లితేనే అభివృద్ధి, వెదజల్లకుండా అభివృద్ధి ఎక్కడ తెచ్చి వస్తుంది? ఉన్నదంతా ఇచ్చేయమని కాదు, నీకున్నది నమ్మకంగా దేవునికి ఇచ్చేయి.
దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవునికి ఇచ్చి చెడిపోయిన వాడు ఒకడు లేడు. పైపెచ్చు దేవుని తిని బాగుపడిన వాడు కూడా లేడు. ఈ రెండు స్టేట్మెంట్ చెప్తున్నా మీకు. దేవునికి ఇచ్చి పాడైపోయిన వాడు లేడు. దేవుని సొమ్ము తిని ప్రజల సొమ్ము, విదిన్ బ్రాకెట్ దేవుని సొమ్ము మీరు వేసే కానుకలు ఏమైతాయి? దేవుని ప్రజల సొమ్ము మీరు దేవునికి ఇస్తున్నారు, ప్రజలది కాదు, అది దేవుంది. దాన్ని తిని అడ్డదిడ్డంగా బాగుపడిన వాడు ఒక్కడు లేడు.